మనిషి జీవితం చిన్నదైనా పెద్దదైనా సమస్యలు లేకుండా ఆనందంగా గడపాలని కోరుకుంటాడు. అతను నిర్మించిన గృహం ఎప్పుడూ సంతోషంతో విల్లివిరియాలని, కుటుంబం ఎప్పుడూ సుఖశాంతులతో నిండిపోవాలని ఆశిస్తాడు. ఈ లక్ష్యాలన్నింటినీ చేరుకునేందుకు ఎంత దూరమైనా వెళ్లేందుకు, ఎంతటి ప్రయత్నమైనా చేయడానికి సిద్ధపడతాడు. ఇంటి మరియు కుటుంబ శ్రేయస్సు కోసం అవసరమైన ప్రతి పని చేయడానికి, శుభశక్తులను ఆహ్వానించేందుకు ఎప్పుడూ ప్రయత్నిస్తాడు. మన జీవితంలో ఆనందం, ఆర్థిక స్థిరత్వం, శాంతి, శుభశక్తులు పెరగాలంటే వాస్తు శాస్త్రం మరియు జ్యోతిష్యం ప్రకారం కొన్ని ప్రత్యేకమైన వస్తువులను ఇంట్లో ఉంచడం చాలా ముఖ్యమైనదని నిపుణులు చెబుతున్నారు. ఇల్లు శుభంగా, సంపన్నంగా ఉండాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఎంతో అవసరం. ఆమె అనుగ్రహం లభించాలంటే ఆమెకు ప్రీతికరమైన కొన్ని పవిత్ర వస్తువులను ఇంట్లో ఉంచడం ద్వారా దురదృష్టాన్ని తొలగించుకోవచ్చు, అదృష్టాన్ని ఆకర్షించుకోవచ్చు అని నమ్ముతారు. ఇంట్లో కొన్ని అనుకూల శక్తులను సమకూర్చేందుకు వాస్తు నిపుణులు సూచించిన పద్ధతులను పాటించడం వల్ల కుటుంబ సభ్యుల ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితి, సంపద మరియు శుభశక్తులు పెరుగుతాయి. అయితే ప్రతికూల శక్తులు, అనర్థక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు ఎదురవుతుండడం సాధారణంగా కనిపిస్తుంది. ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తాయంటే, కొన్ని కుటుంబాల్లో ఎంత సంపాదించినా డబ్బు నిలవదు. ఆదాయంలో పెరుగుదల ఉన్నా ఖర్చులు అధికమై సంపద నిలిచి ఉండదు. మరికొందరి ఇళ్లలో ఎప్పుడూ ఏదో ఒక సమస్య తలెత్తుతూనే ఉంటుంది. కొన్ని కుటుంబాల్లో మానసిక ఒత్తిడులు, కుటుంబ సమస్యలు తరచూ ఎదురవుతూ ఉంటాయి. నిరంతరం కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ఇంట్లో ప్రశాంతత లేకపోవడంతో పాటు కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై ప్రభావం పడే అవకాశముంది. ఇలాంటి ప్రతికూలతల నుంచి బయటపడటానికి ప్రత్యేక పూజలు చేయకపోయినా కొన్ని శుభవస్తువులను ఇంట్లో ఉంచడం ద్వారా నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇవి ఇంట్లో ఉంచడం ద్వారా కుటుంబ సభ్యుల జీవితంలో శుభఫలితాలు రావడంతో పాటు జీవనశైలి మెరుగుపడే అవకాశం ఉంది. అయితే ఈ క్రమంలో తాబేలు బొమ్మను పెట్టుకోవడం వల్ల ఇంట్లో మంచి జరుగుతుందని చాలామంది చెబుతుంటారు. ఇది ఎంతవరకు నిజం? దీని గురించి వాస్తుశాస్త్రం ఏం చెబుతుందో ఇప్పుడు చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా ప్రజలు తాబేళ్లను అదృష్టానికి ప్రతీకగా భావిస్తూ తరతరాలుగా నమ్ముతున్నారా? ఈ విశ్వాసం పురాణాలు, ఇతిహాసాలు, సాంస్కృతిక సంప్రదాయాలపై ఆధారపడి కాలానుగుణంగా భిన్నమైన రూపాల్లో కొనసాగుతూ వస్తోంది.
తాబేళ్లు దీర్ఘాయువు, పట్టుదల, స్థిరత్వం వంటి గుణాలకు ప్రతీకగా నిలుస్తాయి. తాబేళ్లు నెమ్మదిగా కానీ స్థిరంగా ముందుకు సాగుతాయి. దీనివల్ల వాటిని విజయానికి, అదృష్టానికి సంకేతంగా భావిస్తారు. దీర్ఘకాలం జీవించగల తాబేళ్లు ధైర్యం, సహనం, విజయానికి కృషి చేయడమే కాకుండా ధన ప్రాప్తి, శ్రేయస్సు వంటి అంశాలకు అనుబంధంగా పరిగణించబడతాయి. పురాతన చైనీస్ శాస్త్రమైన ఫెంగ్షుయ్ ప్రకారం తాబేళ్లు సంపద, శ్రేయస్సు, రక్షణ తీసుకువస్తాయని నమ్ముతారు. తాబేలు గట్టి షెల్ రక్షణ, భద్రతను సూచిస్తే, వివిధ పరిస్థితుల్లో సజీవంగా కొనసాగగలిగే దాని గుణం అనుకూలత, విజయ సాధనకు సంకేతంగా పరిగణించబడుతుంది. ఇక కొన్ని స్థానిక అమెరికన్ సంస్కృతులలో తాబేళ్లను భూమాతకి ప్రాతినిధ్యంగా చూస్తారు. ప్రకృతిని గౌరవించేవారికి సంపద, శ్రేయస్సును అందించగల అదృష్ట చిహ్నంగా భావిస్తారు. తాబేలు దేనిని సూచిస్తుంది? తాబేలు అనేక సానుకూల లక్షణాలకు ప్రతీకగా నిలుస్తుంది. ఇది దీర్ఘాయువు, జ్ఞానం, రక్షణ, స్థిరత్వం, సహనం వంటి గుణాలతో ముడిపడి ఉంటుంది. తాబేలు నెమ్మదిగా అయినా స్థిరంగా ముందుకు సాగుతుంది. అదే సహనం, పట్టుదల లక్షణాలను ప్రతిబింబిస్తుంది. విభిన్న వాతావరణాల్లో మనుగడ సాగించే దాని సామర్థ్యం అనుకూలత, మృదుత్వం వంటి గుణాలకు సంకేతంగా ఉంటుంది. విభిన్న సంస్కృతుల్లో తాబేలు అర్థాలు. భారతీయ పురాణాల ప్రకారం తాబేలు మహావిష్ణువు కూర్మావతారం, భూమి స్థిరతకు ప్రతీక. పురాతన చైనీస్ ఫెంగ్షుయ్ ప్రకారం తాబేలు సంపద, రక్షణ, దీర్ఘాయువు నిచ్చే శక్తివంతమైన చిహ్నం. స్థానిక అమెరికన్ సంప్రదాయాల్లో తాబేలు భూమాత, ప్రకృతి పరిరక్షణకు సంకేతం. జపనీస్ సంప్రదాయాల్లో తాబేలు సుదీర్ఘ జీవితం, ఆనందకరమైన భవిష్యత్తును సూచిస్తుంది. VastuShastra ప్రకారం తాబేలు ప్రాముఖ్యత. VastuShastra నిపుణుల ప్రకారం తాబేలు ఇంట్లోకి ప్రవేశించడం వాస్తు దోషాలను తొలగించి శుభ ఫలితాలను కలిగిస్తుందని నమ్ముతారు. చైనా VastuShastra అయిన ఫెంగ్షుయ్ ప్రకారం తాబేలు తన ఐదు అవయవాలను, తల, నాలుగు కాళ్లు లోపలకు లాక్కొని శత్రువుల నుండి తనను తాను రక్షించుకుంటుంది. ఇదే విధంగా ఇంట్లో తాబేలును ఉంచడం ఆయుర్దాయం, ఆరోగ్యం, శుభఫలితాలకు సంకేతంగా పరిగణించబడుతుంది. ఇంటి శుభాన్ని పెంచే పవిత్ర వస్తువులు లోహ తాబేలు. తాబేలు దీర్ఘాయువుకు, స్థిరత్వానికి, సంపదకు ప్రతీక. ఉత్తర లేదా ఉత్తర పడమర దిశలో ఉంచితే పిల్లల చదువు, మేధస్సు, ఆర్థికాభివృద్ధికి మేలు చేస్తుంది.
వ్యాపారాలు అభివృద్ధి కావాలంటే వ్యాపార ప్రదేశంలో లేదా ఆఫీసులో ఉంచడం ఉత్తమం. క్రిస్టల్ తాబేలు దక్షిణ పడమర లేదా ఉత్తర పడమర దిశలో ఉంచితే అదృష్టాన్ని, ధనాన్ని, విజయం పెంచుతుందని నమ్ముతారు. ఇంట్లో శాంతి, సంపద, కుటుంబ అనురాగం పెరుగుతాయి. ఫిష్ ట్యాంక్ లేదా నీటి దగ్గర ఉంచితే శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయి. చెక్క తాబేలు తూర్పు లేదా తూర్పు ఆగ్నేయ దిశలో ఉంచితే కుటుంబంలో ఆనందం, ప్రేమ, పరస్పర అవగాహన పెరుగుతాయి. ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. పితృ తాబేలు కుటుంబ సభ్యుల మధ్య ప్రేమాభిమానాలు పెరుగుతాయి. తరచూ కుటుంబ కలహాలు జరిగే ఇళ్లలో ఇది శాంతి కలిగించేదిగా పనిచేస్తుంది. పుట్టిన తాబేలు చిన్నా పెద్దా కలిసి ఉన్న తాబేలును దక్షిణ పడమర దిశలో ఉంచితే కుటుంబ బంధాలు మరింత బలపడతాయి. వాస్తు ప్రకారం తాబేలు ఎక్కడ ఉంచాలి? మెటల్ తాబేలు ఉత్తర, ఉత్తర పడమర. క్రిస్టల్ తాబేలు దక్షిణ పడమర, ఉత్తర పడమర. చెక్క తాబేలు తూర్పు, తూర్పు ఆగ్నేయ. కలిమన్న తాబేలు ఇంట్లో మధ్యభాగం లేదా తూర్పు కోణంలో. ఎప్పుడు ఉంచాలి? బుధవారం, గురువారం, శుక్రవారం ఇవే ఉత్తమమైన రోజులుగా వాస్తు నిపుణులు చెబుతున్నారు. పంచాంగం ప్రకారం శుభ ముహూర్తాన్ని చూసుకుని ఉంచితే మరింత శుభం. తాబేలు ఉంచడం వల్ల కలిగే ప్రయోజనాలు: ఆర్థిక నిల్వ పెరుగుతుంది. కుటుంబంలో ప్రేమ, అనురాగం, శాంతి పెరుగుతుంది. ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. విద్య, మేధస్సు, ఉద్యోగంలో ప్రగతి చేకూరుతుంది. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. తాబేలు వాస్తు శక్తివంతమైన ఉపాయం అని నిపుణులు చెబుతున్నారు. దీన్ని ఇంట్లో సరైన ప్రదేశంలో ఉంచడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయి, సానుకూల శక్తి పెరుగుతుంది, జీవితం ఆనందంగా మారుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.